Hello busy people, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించేస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి కాజోర్ అండి. ఇదైతే నేను ఇక్కడ 1 కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకుంటున్నా. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు 1 కప్ ఆఫ్ గోధుమ పిండి, 1 కప్ ఆఫ్ మైదా అలా కూడా తీసుకోవచ్చు. లేదా మీకు కావాల్సినంత క్వాంటిటీ గోధుమ పిండే తీసుకోండి. అయినంత వరకు మైదాని అవాయిడ్ చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ గోధుమ పిండితో అయినా. ఫస్ట్ అయితే 1 కప్ ఆఫ్ గోధుమ పిండికి నేను 1/4 కప్ ఆఫ్ రవ్వ వేసుకున్నా, 2 స్పూన్స్ ఆఫ్ గీ వేసుకున్నా. ఇక్కడైతే నువ్వులు వేసేసుకుంటున్నాను. ఇంకా మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో కొబ్బరి తినరంతగా, అందుకని నేను వేయలేదు. ఇంకా వీటిని అయితే మంచిగా ఇలాగా మనం డ్రైగానే మిక్స్ చేసుకొని ఇలా చూడండి, ఉండగడితే ఉండకొచ్చేస్తుంది. అలా ఉండాలి. అలా రాలేదంటే కొద్దిగా గీ వేసుకోండి. ఇక్కడైతే నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నా. ఈ ప్లేస్లో మీరు వైట్ షుగర్ తీసుకోవచ్చు, బెల్లం కూడా తీసుకోవచ్చు అండి. నేను బ్రౌన్ షుగర్ తీసేసుకొని కొద్దిగా వాటర్ వేసి దాన్ని కరగబెట్టాను అంతే. బ్రౌన్ షుగర్ని కరగబెట్టి దీంట్లో కలిపేస్తున్నాను. ముందుగా మనకి డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లోకి ఇలాగా చపాతీ పిండిలాగా చేసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ పిండి ముద్దని ఇన్స్టెంట్ అప్పుడే మనం చేసుకోవచ్చండి. తీసేసుకొని ఇలాగా రోల్ లాగా చేసుకొని ఇలా చిన్న చిన్నగా కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి రస్క్ షేప్లో చాలా మంచిగా వస్తాయండి. చాలా బాగుంటాయి తినడానికైతే, హెల్దీ కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ. మా ఇంట్లో అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ స్నాక్ అన్నమాట. ఈవినింగ్ టైమ్స్ ఇప్పుడు స్కూల్కి నుంచి పిల్లలు వస్తారు కదా, అలాంటప్పుడు ఇవ్వడానికి చాలా మంచిగా ఉంటాయి. ఇలా కట్ చేసుకొని రెండు వైపులా కొంచెం ప్రెస్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి మంచి షేప్ వస్తాయి. ఇప్పుడైతే నేను ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేస్తున్నా, నార్మల్ ఆయిల్. ఇది ముందు ఫ్రై చేయకుండా ఉండే ఆయిల్ అయితే మంచిదండి. ఆయిల్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ కాజూర్ ఏమున్నాయో ఈ కాజూర్ వేసేసి మంచిగా రెండు వైపులా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఇలా వేపేసుకోండి. అంతే, మన రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఎంజాయ్ చేయండి ఈ రెసిపీ చేసుకొని. Thank you. For more videos please subscribe to my channel.